రీల్స్ లో కూడా బొట్టు పెట్టుకోవడాలు ఇవన్నీ పెట్టుకోవడాలు అవసరం ఆ పండు?
అనవసరం కొట్లాట అవుతుంది.
రోడ్ అయితే నీకు రోడ్డు నాకు రోడ్. అరే దానికి లేనప్పుడు నాకు ఎందుకు కానీ ఫస్ట్ నువ్వు తీస్తే
నువ్వు చెప్పొద్దు, నా ఏం చేయాలి?
నేను నన్ను అడుగుతావేంటే?
ఏం చేయాలి ఏం చేయాలి?
ఎందుకు ఎందుకు వచ్చినప్పుడు మంచిగా మాట్లాడటం తెలీదా? ఇప్పుడు నాకు అది కావాలి. నీకేమైనా ప్రాబ్లం అవుతుందా?
ప్రాబ్లమే పండు, నా పర్సనల్ ఇబ్బంది అవుతుంది ఇవాళ. దిమాగ్ తెలియదు, చేతులేంది
నువ్వు చేతులు లేవట్టకు. పెద్ద హస్బెండ్ అంటే పెద్ద ఫీల్ అయిపోతావు. నువ్వు మొగుడు చేతులు వేస్తావు మరి?
అమ్మ అర్థమవుతుందా?
మీ ఇంట్లో తిడితే మరి పిచ్చి ప్రాంకులు, హగ్గు ప్రాంకులు, ఫస్ట్ నైట్ ప్రాంకులు చేసినప్పుడు మా ఇంట్లో వాళ్ళు గుర్తు రాలేదా నీకు?
డాడీ కూడా లేరు. నేను
అరే నీ వల్ల మా మమ్మీ తల్లి మమ్మీ ఏదైతే ఫీల్ అవుతుందంటే నీ అవ్వ.
ఆడ కూర్చోనే ఉంటాడు. నా బతికే అంతా. ఏ రోజైతే వీడిని నమ్ముకొని వచ్చానో అప్పటి నుంచి నా జిందగీ మొట్ట ఊడిచిపోయింది నా మట్టగాడి వల్ల.
ఇంకొకటి దానికి వాల్యూ లేదు, ఎందుకంటే నేను కడితే వాల్యూ. ఆ 2 లక్షల మందిలో ఒక 100 మంది నా దోస్తులు ఉంటారు. ఆ 100 మందిలో 10 మంది నేను రోజు కలవనా? 10 మంది నా ఇజ్జత్ దీనికి.
ఏమైంది?
అరే వాడు ఫోన్ చేసి కిందకి రాదు ఇదని చాలా సీరియస్ అవుతుండే, అందుకే నేను పడుకున్నదాన్ని తీసుకొని వచ్చినా.
వాడు నాకు నిద్ర వస్తుంది. ఏంది కథలు తింటారు, కామనే కదా గొడవలు.
నేను రీల్స్ చేద్దామని మంచిగా రెడీ అయినా వాడు ఫోన్ చేసి అరుస్తున్నాడు.
అరుస్తున్నాడు. రీల్స్ లో కూడా బొట్టు పెట్టుకోవడాలు ఇవన్నీ పెట్టుకోవడాలు అవసరం ఆ పండు? ఇంకా ఇరిటేటింగ్. నువ్వు చాలా వన్ పేషెన్స్ తక్కువ చేస్తున్నావు తెలుసా?
ఫుల్ డెడికేషన్ బ్రో నేను.
నీకు అర్థమైంది డెడికేషన్ ఏందే? నీకు అర్థమవుతుందా? నీ వల్ల వాడు సఫర్ అవుతుండు.
మరి ఎన్ని రోజులు బాధపడాలి నా మడ్డ? One side love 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 లేదు, లవడా లేదు. నేను ఇట్లానే ఉండిపోతా. పెళ్లి చేసుకున్నా నేను ఆడిని, అంతే ఇక అయిపోయింది.
వాడు వస్తే మళ్ళీ ఏమంటాడు, ఎందుకు తీసుకొచ్చిన ఇప్పుడు వాడు ఇప్పటికే ఆ పిల్లకి నేను సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి నా మీద సీరియస్ అవుతున్నాడు వాడు. నీకైనా తెలియలేదు, నువ్వైనా చెప్పి తెంగచ్చు కదా.
కాల్ చేస్తే అరుస్తున్నాడు, ఎవరితో మాట్లాడట్లే. రా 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 వచ్చినా అనుకో దవడ వలగొడతా అది ఇది అని.
వచ్చిండు వచ్చిండు. కాదు వర్షం పడుతుంది, ఇక్కడ మాట్లాడదామా?
వద్దు వర్షం.
అక్కడే మాట్లాడదామా?
నీ అమ్మ మన పిలిచి ఇప్పుడు కొడితే ఎంత గలీజ్ ఉంటుంది.
వాడి దబ్
ఆయన ముందే మన అంటే ఏంది పరిస్థితి?
అప్పటి నుంచి కాల్ చేయడానికి కాల్ చేసి అరుస్తున్నాడు. వర్షం రా.
పండు ఏదైనా ఉంటే చేసుకొని మాట్లాడు పండు, చిరాకు దింగి భయం అవుతుంది. ఆ న్యూస్ భయం అవుతుంది నాకు.
ఎందుకంత
న్యూస్ భయం అవుతుంది. ఏమైంది, ఎందుకు సీరియస్ అవుతున్నావు?
సైడ్కి వెళ్దా.
ఏమైందిరా?
తీసేమన్నా లవడాలో ఈ కారు ఎత్తుకున్నా కోసం.
ఏమైంది? ఎందుకు సీరియస్ అవుతున్నావు?
అరే మా అమ్మ సాగొడుతున్నా అది వద్దు, అవన్నీ స్టోరీలు అవుతున్నాయి కానీ ఎందుకు అది తీసేసే పండు.
ఏమైంది పండు? నీకు చెప్పినా కానీ
నీకు అర్థమవుతుంది ఇట్రా.
నేను రాను. దూరం గుండి మాట్లాడు, దగ్గరకు రాకు.
దూరం జిమ్మాని కొడితే నీ అక్కని
దూరం గుండి మాట్లాడు, దగ్గరకు రాకు.
ఏ రోడ్ ఇది.
అనవసరం కొట్లాట అవుతుంది.
రోడ్ అయితే నీకు రోడ్డు నాకు రోడ్. అరే దానికి లేనప్పుడు నాకు ఎందుకు కానీ ఫస్ట్ నువ్వు తీస్తే
ఏంట్రా రోజు నీ నస నాకు.
మా మమ్మీ వస్తుంది తిడుతుంది, మా అమ్మ చాలా సీరియస్ అవుతుంది. నేను
వీళ్ళ మమ్మీ గురించి
వాళ్ళ డాడీ కూడా లేడు, వాళ్ళు అక్కడ బయట పబ్లిక్
నేను నేను వేరే వాళ్ళ దగ్గర వేరే ఒక పని ఉంటే ఆ పని కూడా మాంది. ఇంకా మా అమ్మ ఫోన్ల మీద ఫోన్ కొడుతుంది, అది నాకు కనబడదు కనబడదు అంటే నేను చేయాలి.
జోక్ జోక్ పోయింది.
ఈ అమ్మ మళ్ళీ వీడియోలు స్టాపులు అన్నీ పెడుతుందట, స్టోరీలు గిరీలు పెడుతుందట.
ఏం చేయాలి అయితే ఇప్పుడు?
తీద్దాం కాదు
నువ్వు చెప్పదు, నా ఏం చేయాలి
నేను నన్ను అడుగుతావేంటే?
ఏం చేయాలి ఏం చేయాలి?
ఇప్పుడు? కనుక ఇది పోయింది
ఆడేడు వాడు ఉంటా తీసుకొని ఏరుకో ఫస్ట్. అది
ఇప్పుడు కనుక నాకు ఇప్పుడు అది కావాలి. నాకు చాలా తమాషా. ఎందుకు ఎందుకు వచ్చినప్పుడు మంచిగా మాట్లాడటం తెలీదా?
అరే కొట్లాడుకోండి.
ఇప్పుడు నాకు అది కావాలి.
అది కూడా తీసేందుకు, అది కూడా ఎందుకు?
అజ్జు వద్దజ్జు, వెళ్ళు నువ్వు, నీ కారు పగలు కొడతాను, వెళ్ళు లోపలికి వెతుకు.
ఆగి
అరే అజ్జు ఏమైందిరా నీకు? అసలు వాడు తీయాల తీయాల ఇట్లా పట్టుకున్నాడు.
ఎక్కడ పడేస్తావు అజ్జు? వాడు చేతిలోనే పట్టుకున్నాడు, చేతిలో చేయి చూపి.
దాని డ్రాయర్లో పెట్టిన డ్రాయర్లో చూపిస్తా.
అబ్బా వదిన వాడికి కావాలని చేస్తున్నాడు.
ఏ అది పడిపోయింది ఫస్ట్, అది తీస్తే అది లోపల యాక్టింగ్ తెగుతుంది అన్ని.
వదిన ఎత్తుకండి.
వాడితో మాట్లాడినా
అది కూడా తీసేయి, అది పోయినాక అది ఎందుకు?
నేను ఇంకోటి కొట్టుకుంటా అవసరం అయితే.
తీసే.
ఏ నువ్వు నీకు తెలీదా దానికి ఏం చేయాలో?
ఏం చేయాలి? ఆడేడ పడి ఉంటుంది ఏరుకోపో.
వాడు కడితే అది వేరే, నువ్వు కట్టుకున్నావు కాబట్టి వాడి వాల్యూ తెలుస్తలే.
సరే నేను ఏరుకుంటా ఈ రోజు మొత్తం ఇక్కడే ఉండి నేను ఏరుకునే పోతా, ఇది ఫిక్స్.
పని చేయి, చెంబు పెట్టుకో.
అదే ఏంట్రా నోటుకొచ్చింది మాట్లాడతావు? నీకేమైనా ప్రాబ్లం అవుతుందా?
ప్రాబ్లమే పండు, నా పర్సనల్ ఇబ్బంది అవుతుంది ఇవాళ.
ఏ పర్సనల్ లైఫ్ నీకు ఉంది?
నాకుంది.
ఏ పర్సనల్ లైఫ్? కిందకొచ్చి మాట్లాడు.
జాగ్రత్త, దవడ మీద తెంగుతాం మళ్ళా, కొడితే ఏడుస్తాం మళ్ళా.
ఏంది కొడతా? నీకేం లైఫ్ నువ్వు కొడతావు? మళ్ళీ పెద్ద ఫీల్ అయిపోతుంది.
చెప్పు ఎందుకు కొడతా ఏంది
ఏయ్ అరే వద్దులే,
అరే
కొట్టాననుకో వదినా,
మరి? తీసేమాగా
అరే నువ్వు లాగినట్టుంటుందిరా వీడియోలో చూస్తే, నువ్వు తెంపేసినట్టు
మాట్లాడద్దు.
నేను తెంపలేదు, చెయ్యి తగిలి పడిపోయింది, ఓకేనా?
ఉంటుంది. మరి ఇది ఏమైంది
మళ్ళీ అరే అదే నేను కట్టి నేను తెంపినట్టు ఆమె కట్టుకుని నేను తెంపుతున్నా, ఏముంది?
సరే ఎక్కడ పడేసావు?
నేను కట్టి నేను తెంపలే కదా.
అట్లా వేయద్దురా.
ఈమెకు తెలివి ఉండాలి ఫస్ట్, ఈ దిమాకి తెలివి చేతులేంది.
నువ్వు చేతులు లేవెట్టకు. పెద్ద హస్బెండ్ అంటే పెద్ద ఫీల్ అయిపోతావు నువ్వు. మొగుడు చేతులు వేస్తావు మరి?
అమ్మ ముక్కు కోసి తెంగుతా నీకు అర్థమవుతుందా?
నీ సుల్లి వద్ద
సరే సరే అలా అరే
చెమ్మ చెమ్మ
రోడ్ మీద ఎందుకు
ప్రాబ్లం
ఆమె రోడ్డు మీద యాక్టింగ్ తెంగుతుంది. నా బాధ ఏంది? తీద్దంటే అయిపోతుంది కదా. ఎందుకు మంది తమాషాలు? మా అమ్మ తిట్టేదా?
అరే
మాకు ఇంట్లో ఉన్నారు, మమ్మల్ని తిడతారు ఇంట్లో, అర్థమవుతుందా?
మీ ఇంట్లో తిడితే మరి పిచ్చి బ్యాంకులు, హగ్గు ప్రాంకులు, ఫస్ట్ నైట్ ప్రాంకులు చేసినప్పుడు మా ఇంట్లో వాళ్ళు గుర్తు రాలేదా నీకు?
ఏ డా
ఇది ప్రాంక్స్.
ప్రాంక్స్ అయితే
ఇది నువ్వు కట్టుకొని ఏకంగా నేను మొగుడు మొగుడు అంటే చూసినావా? అది ప్రాంక్. ఇది రియాలిటీ.
ఇది ప్రాంక్ అది, ఇది రియల్, ఇది రియల్, ఇది
రియల్ ఎందుకు నీకు నువ్వు కట్టుకో
ఏ
real. You are my husband, okay?
ఎందుకైతే
కొట్టకురా కొట్టకురా, నువ్వు
అదే
ఏ ఏమైతుంది రాజు, ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడతా, రోడ్డు మీద
గిట్లనే చేయి నా మంట.
ఏం చేస్తావు? దా చంపేస్తావా?
తమాషా తింటా. ఆపో, వీడియో పెట్టినాం కదా, వీడియో మీద తమాషా తింటా.
దా చంపేస్తావా? దా పంపు దా.
నువ్వు పబ్లిక్ చూసుకోవాలి వేరు.
నిన్ను చచ్చి నువ్వు నీకు దెబ్బ తగిలితే నాకు తగులుతుందిరా ఎర్రిపూక.
మరి అట్లాంటప్పుడు ఈ మనుషులు దెబ్బ అవుతుంది. తీద్దాం కదే, తీద్దాం లావడా.
దానికి తగిలితే ప్రాబ్లం లేదు నాకు. దాని మొట్ట ఉడిచిపోయి, అది మొట్ట ఉడిచిపోయి నా మట్టలు ఇచ్చేది.
ఇజ్జత్ ఇజ్జత్ పోతుంది, మనుషుల దగ్గర పోతున్నాయి.
వస్తే వాడు ఏ ఆడు నిన్న కూడా ఫోన్ చేసి మమ్మీని చుట్టుపక్కల వాళ్ళు ఇట్లా అడుగుతుర్రంట, డాడీ కూడా లేరు.
నీకు పెళ్ళి అయిపోయింది, నీకు పెళ్ళి అయిపోయింది అంటున్నారు.
నేను
అరే నీ వల్ల మా మమ్మీ తల్లి మమ్మీ ఏదైతే ఫీల్ అవుతుందంట. నీ అవ్వ
ఆడ కూర్చో.
ఆడ కూర్చో కాదు, మా అమ్మ ఇబ్బంది పడుతుంది ఇవాళ. తీద్దంగు ఫోన్ చేయమని నీకు అవసరం లేదు.
ఆంటీకి నాకు ఫోన్ చేయకూడదు.
నీకు ఎందుకు చేయాలి?
మేనకెందుకు ఇస్తున్నావు?
ఎందుకు చేయాలి ఫోను? నీకు ఎందుకు చేయాలి ఫోన్?
మేనకెందుకు వస్తున్నావు?
మా అమ్మ ఎందుకు ఫోన్ చేయాలి?
మేనకెందుకు వస్తున్నావు?
కూర్చొని మాట్లాడుకోవచ్చుందిగా, వాడికి బాధే కదా, నువ్వు ఇట్లా చేస్తే ఇప్పుడు నీ ఫ్యామిలీ అయినా
ఆగే, నువ్వు కూడా అలాగే ఉన్నావు.
వాడు వచ్చి మంచిగా మాట్లాడాలి. ఇలా లాగేడాలి ఏంది వదిన మ్యాన్ హ్యాండిలా?
లాగలే, ఇట్లా చూపిద్దాం అనుకున్నాడు వాడు.
కొట్టుకోకే రోడ్ మీద.
ఒరే సారీ చెప్పు,
సారీ చెప్పాను, ఎందుకు చెప్తా?
అట్లా చేయడం తప్పు.
సారీ చెప్పు.
అదే దాన్ని
ఆమె తప్పు చేసింది, ఆమె ఇట్లా కట్టుకుని తప్పు చేసింది. నేను ఎందుకు చెప్తా సారీ? నువ్వు కూడా బాగాలేవు, నాకు ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు.
అట్లా కాదు, తాళి విషయంలో తాళి ఎవరు కట్టుకున్నా కట్టుకున్నా దానికి రెస్పెక్ట్ ఉంటది కాబట్టి అది కెమెరా పెట్టింది.
అందరు చూస్తున్నారు వదిన పైన.
కట్టుకొని వీడియో కొట్టేప్పుడు చూడట్లే, అందరు ఇప్పుడు చూస్తున్నారు అంటున్నావు.
సరే లోపలికి దా, లోపలికి వెళ్దాం దా,
లోపలికి వెళ్దామా?
అది ఏడుస్తుందిరా, ఏడుస్తుంది.
మన ఇంటికి వెళ్దాం దా.
నేను ఎప్పుడు ఇలానే చేస్తాడు, వీడు ఏడిపిస్తూనే ఉంటాడు. నా బతికే అంతా. ఏ రోజైతే వీడిని నమ్ముకొని వచ్చానో అప్పటి నుంచి నా జిందగీ మొట్ట గుడిచిపోయింది నా మట్టగాడి వల్ల.
నాకే సైకిల్ ఏం చేయాలో అర్థం.
నీకు సైక్ అయితే మాకు లేరు ఇంట్లో వాళ్ళు, మరి మేము ఆలోచించాము.
కుట్టుకొని వస్తా నేను అడగను.
మొట్ట ఆడదాన్ని నేనే తెగిస్తున్నా మొట్టగాని ఆ మొగాడ లేకపోతే ఏంటి నాకు అర్థం కాదు.
వన్ కోసం తెగిస్తున్నా ఏమైంది?
ఏ డాడీ అక్కడ డాడీ లేడు, మొన్న రీసెంట్ 1 ఇయర్ అవుతుంది.
నిజంగా మీ డాడీ ఉంటే నాకు ఇది చేస్తుండే.
బొంగు బి చేయడం అయ్యా.
తెలుసు, అందరికీ తెలుసు.
ఏ ఇప్పుడు ఏంద్రా నీకు, రేపు రేపు వస్తుంది కదా, అమ్మ వచ్చినాక లేదు మాట్లాడుకుంటాను.
నేనే తెగిస్తుందా అంట, ఈమె తెగిస్తుందంట.
అది అమ్మ వచ్చినాక
నువ్వు దేనికి తెగిస్తున్నావు? నా కోసం తెగిస్తున్నావా?
ఏ దెంగే దెంగే, నువ్వు దెంగే.
నాకు అసలు అవసరమే లేదు. నువ్వు దెంగానికి నీ దగ్గర మీ దగ్గర ఇది
ఎవరి జాగా ఇది? నా ఫ్లాట్ కిందకు వచ్చావు దెంగే.
మా అక్క ఫ్లాట్ కిందకి వచ్చిన ఏంది?
మీ అక్క పోమని మీ అక్క ఫ్లాట్కి వెళ్ళు, నా దగ్గర
నువ్వు దెంగే మళ్ళీ ఫోర్స్ లో నువ్వు ఉంటున్నావు.
వస్తే అరే అది అమ్మతో రేపు మాట్లాడతాను, రేపు అమ్మ వచ్చినాక మాట్లాడుతాను.
యాక్టింగ్ లేక దీమా ఫస్ట్ కొట్టించిన చేసుకోకుండా కొడతా గలీగా.
నేను తీయను రా నా మడ్డని. నువ్వు నేను కారు వాళ్ళ ఎంత చూస్తావా?
ఇప్పుడు నాకు ఇది కావాలి, లేకపోతే నీ కార్ నేను వదలెంగుతా.
ఎట్లా ఎట్లా తెప్పిస్తావు? విజయవాడకి వెళ్ళిపోతావు మళ్ళా.
ఏ ఇచ్చి గలీజ్ ఉంది.
పిల్ల పువ్వు తమాషా నా తాను తెంగమాకు.
దాంతో ఏం కాదు, ఏం పీకలేవు దాంతో. మాట కడుగుడు అయిపోతుంది దాంతో.
తెలిసే నా మడ్డ అంటే నీ కార్ ఎక్కువనా?
ఇంకా బండరాయి మీద తల మీద తెంగితే ఎట్లుంటుంది చూపించాలి ఇప్పుడు.
మనుషులు కదా, నేనున్నప్పుడు కొన్న కారే కదా, ఎందుకు ఫీల్ అయిపోతున్నావు?
ఏ
ఇద్దరం కలిసే కదా తీసుకుంది.
ఎందుకే తమాషా తింటావు? కారు ఎంత ఏ
ఏ వద్దు వద్దు.
కొడుతున్నావేంటి?
కొట్టుడు అది కొట్టుడు కాదు, ప్రేమ ఇట్లా. సారీ, ఎర్రిపుక్తాను అది.
సరే వదిలే వదిలే పండు.
ఏ నువ్వన్నా మొట్టగిడా నీ అమ్మ మాట రాని అరవా.
అడే
మొడ్డగాన్వి మొడ్డగాన్వే, మొడ్డ ఆతుగా సుల్లిగా ఫాల్తు పిచ్చి లంజోడక
వద్దే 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 వద్దే, రోడ్ మీద
ఏ రోడ్డు మీద వాల్యూ తీయకు. అరే అరే అరే
కానీ పోతాక నేను కారు వేసుకుని దింగేసా.
దెంగే.
నువ్వు తెంపాలని తెంపినా అని చెప్తే పబ్లిక్ లో నువ్వు బ్యాడ్ అవుతావు.
నేను తెంపమని దింగలే, తీయమన్నా తీయమని ఇట్లా ఇట్లా అనుకున్నా దిగిపోయింది.
తీయ అని ఇట్లా అన్నా
ఇంకోటి బ్యాడ్ అనుకున్నా ఏం లేదు, ఎందుకంటే ఆమె కట్టుకుందా, నేనేం కట్ట.
దానికి ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తాం.
క్లారిటీ ఉంది ఇది. నేను కట్టి నేను దింపలే, ఈమెదో ఫీల్ అవుతుంది మొగుడు అని చెప్పి.
ఏ వాడినైతే నా ఫ్లాట్ దగ్గరికి రావద్దని చెప్పు ముగ్గానికి.
నాకు పెళ్ళేగా. ఏ ఏంది నువ్వు ఆతుదాం,
వాళ్ళ వచ్చి మీరు మీరు వచ్చారా? రేపు మీ అమ్మని పిలిచి మాట్లాడు, అట్లనే కాంప్రమైజ్ అవుతుంది మరి.
నువ్వు ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చినావు?
అది
నీకేంది పని, నువ్వు దెంగేయండి ఫస్ట్. వాడు దెంగ వచ్చి తమాషాలు ఇస్తున్నావు మళ్ళా.
మీ అమ్మ ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థమవుతలే రాజు. ఇద్దరిట్లా నీకు అర్థమవుతుందా సిచ్యువేషన్?
ఏ అక్క నీకు ఆ సిచ్యువేషన్ అర్థమవుతుందా అక్క? నేను ఎంత ఫేస్ చేస్తున్నా బయట, నాకు కూడా దోస్తులు ఉన్నారు, వీళ్ళ చిల్లర దోస్తులు కాదు, కొంచెం చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మెచ్యూర్డ్ ఉంటారు వాళ్ళు కొంచెం. ఆ మెచ్యూర్డ్ వాళ్ళతో నేను ఎట్లా బిహేవ్ చేయాలి చెప్పు.
నీకు పెళ్ళైపోయిందా? అవునా? అయ్యో ఏజ్ ఇంతే కదా.
అని గుద్దలం చేస్తారు, అర్థమవుతుందా? చెప్పడం అర్థం కాదు. అవునా
ఏంద్రా పువ్వుల
బ్రో? ఒకటి చెప్తాక అయ్యో గాయస్, నేను తప్పు చేయలే. ఇంకోటి అది నేను కావాలని తెగ్గొట్టలేదు. ఇంకోటి నా చేయి తగిలి అదేదో చిన్న ముక్కు ఉంటుంది, అది ఊడిపోయింది, సారీ. సో నేను ఒకటి తప్పు చేస్తే I'm really sorry. ఇంకొకటి దానికి వాల్యూ లేదు, ఎందుకంటే నేను కడితే వాల్యూ అంతే కదా. ఇప్పుడు నేను స్వయంగా ప్రేమతో తాళి కట్టి నా పెళ్ళాం అంటే అది వాల్యూ, ఓకేనా? ఆమంతా ఆమె కట్టుకొని నేను నా మొగుడు అంటే అది ఎవరు ఎవరు ఈ ప్రపంచం ఎవరు అది కరెక్ట్ అన్నాను, అర్థమవుతుందా? తాళి అనేది ఒక అబ్బాయి కడితే దాన్ని తాళి అంటారు, దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఈమె కట్టుకొని అర్జున మొగుడు అని చెప్తే పిచ్చిపుకోలమా, ఎరుపుకోలమా? చూసేటోళ్ళంతా చేసినంత చేసి అంతా.
కానీ దానిపై కూడా అర్థం చేసుకోవాలి
ఏ ఏం ప్రేమ బ్రేకప్ అయినాక నాకు వద్దాక, నాకు ఈ ప్రేమలు వద్దు, ఈ అమ్మాయిలు వద్దు, ఈ పెళ్ళి వద్దు.
కానీ అట్లా మాట్లాడకు. ఆమె కట్టుకోవడానికి వాల్యూ ఉంటుంది, తాళికి ఎప్పుడైనా వాల్యూ ఉంటుంది.
ఇట్లానే ఇగో ఇట్లా ఇట్లా చిల్లర కూడా బతుకుతా నేను, ఇట్లనే బతుకుతా, నాకు వద్దు ఈ పెళ్ళి.
అది ఎవరు కట్టుకున్నా వాళ్ళది వాళ్ళు కట్టుకున్నా దానికి వాల్యూ ఉంటుంది. నీకు అర్థమైందా? ఎవడు కట్టుకున్నా ఎవడు కట్టుకోకున్నా దానికి వాల్యూ ఉంటుంది. వాది ఆమె ఆమె కట్టుకున్నా దానికి వాల్యూ ఉంటుంది. మంగళసూత్రం అంటేనే పవిత్రంగా ఉంటుంది.
దాంతో మీరు తమాషాలు దింగకండి. సరే నువ్వు నీకు ఇష్టం లేదు కానీ దూరంగా ఉండు, అయిపోతుంది. కానీ ఆ పిల్ల తీసేయండి రైట్స్ నీకు లేవు.
తమిళ ఫోటోలు ఎందుకు చేస్తున్నారా పండు?
అది కూర్చొని మాట్లాడు, వీడియో లేనప్పుడు మాట్లాడు.
ఒక 2 లక్షల మంది చూస్తురా. ఆ 2 లక్షల మందిలో ఒక 100 మంది నా దోస్తులు ఉంటారు.
ఇప్పుడు
ఆ 100 మందిలో 10 మంది నేను రోజు కలవనా? 10 మంది నా ఇజ్జత్ దీనికి.
గైస్ ఎవరినైనా అది చేస్తుంటే సారీ.
రోజుకి 2 లక్షల మంది చూస్తురా ఆ పిల్లని.
ఆ పిల్లని కూర్చోబెట్టి మాట్లాడదాం. రేపు అమ్మ వస్తా అన్నావు కదా, రేపు మీ అమ్మ వస్తా అన్నా కదా, మీ అమ్మ మీ మమ్మీ వస్తాను కదా, మమ్మీ ముందు కూర్చొని మాట్లాడదాం, అయిపోతుంది.
అరే మెచ్యూర్డ్ ఆలోచించాడు ఏదైనా చేసే ముందు లైఫ్లు ఇవన్నీ. మాట్లాడతా. మా మమ్మీ ఇట్లా మాట్లాడదు, వెరిగి మాట్లాడుతుంది. ఆ పిల్లకి తెలుసు. చెప్పి వేస్తే నువ్వు పోతున్నాక.
సరే బాయ్ రా.